విదేశీ కొలువులపై మోజు, స్వదేశాల్లో అవకాశాల లేమి, ఆర్థిక ఇబ్బందులు. కారణం ఏదైతేనేం ఉపాధి నిమిత్తం ఖండాలు దాటేందుకు ఒకప్పుడు భారతీయులు బారులు తీరేవారు. పరిస్థితి ఇప్పుడు మారింది. వివిధ దేశాల్లో నెలకొన్న ఆర్థిక మాంద్యం, అక్కడ ఊడుతున్న ఉద్యోగాలు, అగ్రదేశాల్లో పరిస్థితులు మారుతున్నా చెక్కు చెదరని భారత ఆర్థిక వ్యవస్థ సొంత దేశాన్ని వదిలిపెట్టి ఉద్యోగంలో స్థిరపడిన వారిని ఆకర్షిస్తోంది. వివిధ కంపెనీలు, ప్రభుత్వాలు అందిస్తున్న సౌకర్యాలు ఊరిస్తున్నాయి, తిరిగి స్వదేశానికి రప్పించేలా చేస్తున్నాయి. ఇప్పటి వరకు విదేశీ సేవలో తరించిన మూడు లక్షల మంది ఎన్ఆర్ఐలు రానున్న నాలుగేళ్లలో తిరిగి భారత్లో స్థిరపడేందుకు మొగ్గు చూపుతున్నట్లు ఇటీవల తేలిన ఓ సర్వేపై ఇది సంగతి కథనం.
భారత్ ఒకప్పుడు ఓ మధ్యతరగతి దేశం. ఇక్కడ ఉద్యోగం చేసినా ఉపయోగం ఉండదు. ఖర్చులకు చాలని జీతాలు, సౌకర్యాలుండవు. సేవ తప్ప సంపాదన ఉండదు. ఇది అందరి మదిలో కదిలే భావన. అందుకే స్వదేశంలో కొలువు చేసేందుకు ఉన్నత విద్యనభ్యసించిన వారెవ్వరూ ఇష్టపడేవారు కాదు. అదే సమయంలో ఖండాంతరాలు దాటి ఉద్యోగం వస్తుంటే ఎవరు కాదంటారు? కొన్నేళ్ల క్రితం వరకు విదేశాల్లో ఉద్యోగమంటే మోజుతో చాలామంది ఎగిరి గంతేసేవారు. రెక్కలు కట్టుకుని కోరుకున్న దేశాలకు వాలిపోయి ఏదో రకంగా అక్కడే ఉండిపోయే ఏర్పాట్లు చేసుకునేవారు. వివిధ సర్వేల ప్రకారం రెండు వేల పది నాటికి దాదాపు ఇరవై ఒక్క కోట్ల నలభై లక్షల మంది భారతీయులు విదేశాల్లో ఉద్యోగరీత్యా స్థిరపడ్డారు. సరైన ఉద్యోగం దొరికితే స్వదేశంలో కొలువు కాదంటూ ఇతర దేశాలకు వెళ్లేందుకు ప్రతి పది మంది భారతీయుల్లో ఆరుగురు సుముఖంగా ఉండేవారు. భారత్ అంటే ప్రతిభావంతులైన వృత్తి నిపుణుల్ని తీర్చిదిద్దే దేశం అనే భావన ఇతర దేశాల కంపెనీలకు ఉండేది. అందుకే వారంతా ఇక్కడి విద్యావంతులను ఏరి కోరి మరీ ఉన్నత స్థాయిని, ఆకర్షణీయమైన జీతాన్ని ఎరవేసి ఎగరేసుకుపోయేవి.
రెండేళ్ల క్రితం వరకు కూడా ఉపాధి అవకాశాల కోసం యూరోపియన్ యూనియన్కు ప్రాధాన్యమిచ్చేవారు ముప్పై ఆరు శాతం మంది ఉండగా, ఆసియా పసిఫిక్ ప్రాంతానికి ప్రాధాన్యమిచ్చేవారు ఇరవై శాతం, ఉత్తర అమెరికాకు పంతొమ్మిది శాతం, మధ్య ప్రాంతానికి వెళ్లి ఉద్యోగం చేసేందుకు ఏడు శాతం మంది మొగ్గు చూపేవారు. కానీ ఇప్పుడా పరిస్థితి మారింది. ఆర్థిక మందగమనం, పొరుగు దేశాల రక్షణాత్మక విధానాలు, స్థానిక మంత్రంతో మన భారత వృత్తి నిపుణులు పైకి చెప్పలేని కష్టాలు ఎదుర్కొంటున్నారు. వాటి ఫలితం విదేశీ ఉద్యోగ అవకాశాలు బాగా దెబ్బతిని రెండు వేల పదకొండు పదిహేను నాటికల్లా కనీసం మూడు లక్షల మంది భారతీయ ఇంజనీరింగ్ నిపుణులు తిరిగి స్వదేశంలో స్థిరపడే అవకాశాలున్నాయని ఓ సర్వేలో తేలింది. విదేశాల్లో కొలువులు ఇప్పించే కెల్లీ సర్వీసెస్ ఆఫ్ ఇండియా నిర్వహించిన సర్వేలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. పలు దేశాలను వెంటాడుతున్న ఆర్థిక మాంద్యం కారణంగా ఉద్యోగాలే పుట్టడం లేదని తేలింది. ఈ తరుణంలో భారత్లో ఉద్యోగావకాశాలు మెరుగుపడుతుండటంతో తిరిగి తమ దేశానికి వచ్చి ఇక్కడే స్థిరపడాలని వారంతా నిర్ణయించుకుంటున్నారు. మరో ముఖ్య విషయం, విదేశాల్లో లక్షలు తెచ్చే కొలువు కంటే భారత్లోనే ఉద్యోగ సంతృప్తి కలుగుతుందని వారంతా భావిస్తున్నారు. కార్పొరేట్ రంగంలో చోటు చేసుకున్న మార్పులు వారిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాంటి భద్రమైన భవిష్యత్తును వదులుకుని ఆకర్షణీయ జీతం, పదోన్నతులు, హోదా అంటూ ఎప్పుడు ఊడిపోతాయో కూడా తెలియని విదేశీ ఉద్యోగాలు వారిని భయపెడుతున్నట్లు ఈ సర్వేలో తేలింది.
ఇది మ్యాక్రో ఎకనామిక్స్ రీత్యా జరుగుతుందండి. ఎందుకంటే మీరు కొన్ని సంవత్సరాల క్రితం తీసుకుంటే కనుక భారతదేశం నుంచి ఎక్కువ మంది బ్రిటన్ వెళ్ళడం కానీ, లేకపోతే యూఎస్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఆఫ్రికా నేషన్స్ వెళ్ళడం కానీ జరిగింది. ఎందుకంటే అక్కడ ఎకానమీ బాగుండేది, అక్కడ వ్యాపారం చేస్తే మనకి రాబడి బాగుంటుందనే ఉద్దేశం ఉండేది, అక్కడికి వెళ్తే చదువుకోవడానికి అవకాశాలు బాగున్నాయని, అక్కడికి వెళ్తే మంచి ఉద్యోగాలు వస్తాయనేది ఉండేది ఇదివరకు. ఇప్పుడు ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాల్లో యుఎస్ ఎకానమీ కూడా కొంచెం మందగించింది, యూరోపియన్ ఎకానమీ అయితే చాలా మందగించింది. తర్వాత ఇప్పుడు ఎకానమీ తీసుకుంటే, మేము గ్రోత్ రేట్ తీసుకుంటే ప్రపంచం మొత్తంలో కూడా చైనా, ఇండియా పర్టికులర్గా, బ్రెజిల్ కొంతవరకు సౌత్ అమెరికాలో ఎక్కువ ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా బాగుంది ఎకానమీ. కాబట్టి ఇండియన్స్ చాలా మంది ఇండియా నుంచి వెళ్ళిపోయి, అంటే ఎన్ఆర్ఐస్ మనం ఎవరైతే అంటామో యుఎస్లోను, యూరోప్లోను, మిగిలిన ఏషియన్ కంట్రీస్లోను, ఆఫ్రికా సెటిల్ అయిన వాళ్ళు అక్కడ పరిస్థితి అంత గొప్పగా లేదు, ఇండియాలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, పైగా మన దేశం, మన కుటుంబీకులు ఇంకా ఇక్కడ ఉన్నారు, సో మనం వెనక్కి వెళ్ళిపోతే అక్కడ బాగుంటుంది కదా అనేటువంటి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అనేది ఉంది.
అగ్రదేశాలన్నీ వరుసగా సంక్షోభంలో కూరుకుపోతున్న సమయంలోనూ భారత్ నిలకడగా ఉంది. మాంద్యం సెగ మన దేశానికి తగలకుండా స్థిరమైన వృద్ధి సాధిస్తోంది. విదేశాల్లో ఉన్న భారతీయులు తిరిగి ఇంటిముఖం పట్టేందుకు ఆసక్తి ప్రదర్శించడానికి అదే ముఖ్య కారణం. విదేశాల నుంచి తిరోగమన బాట పడదామని అనుకుంటున్న వారిలో కర్ణాటక తొలి స్థానంలో నిలుస్తోంది. సర్వే ప్రకారం ఎనభై ఎనిమిది శాతం మంది కర్ణాటక వైపు మొగ్గు చూపుతుండగా డెబ్బై రెండు శాతం మంది గుజరాత్, అరవై ఆరు శాతం మంది మహారాష్ట్ర, అరవై ఐదు శాతం మంది కేరళ, యాభై ఎనిమిది శాతం మంది మన ఆంధ్రప్రదేశ్లో స్థిరపడేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఢిల్లీలో యాభై ఐదు శాతం మంది, పంజాబ్లో నలభై ఎనిమిది శాతం మంది కుదురుకోవాలని భావిస్తున్నట్లు సర్వేలో వెల్లడైంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులకు ప్రాథమిక సదుపాయాలు, సౌకర్యాలు కల్పించేందుకు పెద్ద మొత్తంలో వెచ్చిస్తున్నాయి. భారత్లో జీవన సదుపాయాలు మెరుగుపడి హాయిగా బతికే అవకాశాలు పెరగడంతో ఇక్కడికి తిరిగి వచ్చేయాలని కోరుకుంటున్న వారి సంఖ్య బాగా పెరుగుతోందని సర్వేలో తేలింది.
వచ్చే వాళ్ళల్లో దరిదాపుగా మూడు లక్షల మంది ఇంజనీరింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నారండి. వీళ్ళల్లో మీరు గమనిస్తే ఇంజనీరింగ్ ప్రొఫెషనల్స్ అంటే వీళ్ళు మెయిన్గా సాఫ్ట్వేర్ లాంటి రంగాల్లో ఉన్నారు. సాఫ్ట్వేర్ లాంటి రంగాలు భారతదేశంలో అవుట్సోర్సింగ్ మీద ఆధారపడ్డాయి. అంటే ఏ దేశాలు అయితే ఈరోజు సంక్షోభంలో ఉండి వాళ్ళు తిరిగి వచ్చేయాలనుకుంటున్నారో అక్కడి నుంచి ఆ దేశాల సాఫ్ట్వేర్ రంగం మీద ఆధారపడి అవుట్సోర్సింగ్తో బీపీఓ బీపీఓ IT రంగాలుగా భారతదేశంలో ఉన్న రంగాలు. కాబట్టి ఆ దేశంలో సాఫ్ట్వేర్ రంగం బాగోకపోతే ఈ దేశంలో ప్రత్యేకంగా బాగోవటం, ఇక్కడ high end jobs, secure jobs దొరకటం అనేది దరిదాపుగా దుర్లభం. పైగా ఈ మధ్య కాలంలో కెల్లీ రిపోర్ట్తో పాటు వచ్చి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వచ్చినటువంటి ఐఎల్ఓ రిపోర్ట్ చూసినట్లయితే హై ఎండ్ జాబ్స్ విషయంలో అసంతృప్తి, సోషల్ అన్రెస్ట్ ఉన్న దేశాల్లో భారతదేశం కూడా ఎక్కువగా ఉంది. అరవై ఒక్క శాతం అమెరికాలో ఈ హై ఎండ్ జాబ్స్లో అవకాశాలు లేక అసంతృప్తి ఉంటే భారతదేశంలో కరెక్ట్గా అదే అరవై ఒక్క శాతం మందిలో అసంతృప్తి స్థాయి అంతలో ఉంది. కాబట్టి భారతదేశంలో ఏదో గ్రీన్ పాస్చర్స్ ఉన్నాయి, ఇక్కడికి వస్తే మూడు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి అని కెల్లీ నివేదిక చెప్పినా లేకపోతే ఓ ప్రవాస భారతీయులు ఆశ ఆశించినా ఊహించడానికి అలవగారి విషయం.
సాఫ్ట్వేర్ రంగంతో పాటు ఇతర రంగాల్లోనూ సాంకేతికంగా భారత్ ఎదుగుతోంది. మెరుగైన అవకాశాలు కల్పించడంలో అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడుతోంది. అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాలతో కూడిన ఐఐటి, ఐఐఎం లాంటి ఉన్నత విద్యా వ్యవస్థలు ఏర్పాటు చేస్తూ భారత్ అభివృద్ధిలో పోటీ పడుతోంది.
అత్యుత్తమ ఇంజనీర్లు, శాస్త్రవేత్తలను అందించే దేశాల్లో మూడో స్థానంలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది. ఇవన్నీ విదేశాల్లో ఉన్న భారతీయుల చూపుని స్వదేశంపై పడేటట్లు చేశాయి.